ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ శివాయ గురవే నమః. ఈ ప్రపంచం మనం ఏ దృష్టితో చూస్తే మనకు ఆ విధంగానే కనపడుతుంది. ప్రపంచమంతా దరిద్రం తాండవిస్తున్నట్లు మీరు భావిస్తే మీకు అలాగే అనిపిస్తుంది. అందుకు మీకు కావలసిన ఉదాహరణలు, ఆధారాలు కూడా లభిస్తాయి. అదే మీరు ప్రపంచం ధనమయంగా భావిస్తే అలాగే మీకు కనిపిస్తుంది. అందరూ హాయిగా డబ్బు సంపాదించుకొని హాయిగా జీవిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. అందుకు బోలెడు తాత్కారణాలు తక్షణం మీ కళ్ళ ముందు ఉదాహరణలు సాక్ష సాక్షాత్కరిస్తాయి. చూసే దృష్టితో మనలోనే మనం చూసే దృష్టిలోనే అంతా ఉన్నదన్నమాట. అందం వెతికేవాడికి అసహ్యంగా ఉన్న అమ్మాయిలో కూడా ఎక్కడో ఓ చోట అందం కనిపిస్తుంది. అసహ్యం వెతికేవాడికి అందమైన అమ్మాయిలో కూడా ఎక్కడో ఓ చోట అసహ్యం కనబడుతుంది. కనుక మీరిప్పుడు డబ్బు సంపాదించాలనుకున్నారు. డబ్బు గురించే ఆలోచన, కోరిక పెంచుకోండి. మీరు కోరుకున్న డబ్బు సంపాదించటం మీ లక్ష్యం అయితే మీ లక్ష్యానికి మిమ్మల్ని చేర్చని అలవాట్లు, ఖర్చులు తక్షణం వదులుకోండి. కోరికను పెంచుకోండి. కోరిక ఆచరణలో పెట్టేందుకు ఓ మంచి ఆలోచన చేయండి. ఆలోచనకు ఈ ఆలోచనలను ఆచరణలోనే పెట్టండి. వెనక్కి చూడకుండా సాగిపోండి. విజయం మీదే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆణిముత్యాలను అక్షరాలు ఆణిముత్యం ఇదే ఈరోజు ఆణిముత్యం.